రాజగోపాల్ రెడ్డి గారు
అధ్యక్ష, నేను వ్యక్తిగతంగా స్టార్ట్ చేసిన జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మొట్టమొదట నేను చేయలే కదా అధ్యక్ష.
ప్లీజ్ సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష వాళ్ళు అడిగిన దాన్ని చెప్తున్నా, ఒక్క నిమిషం అధ్యక్ష. సభలో నన్ను సోదరుని పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏకవచనంతో ఒక్కసారి ఇద్దరిని, ఆయన మంత్రి హోదాలో ఉన్న మనిషి, ఆయన ఎంత హుందాగా మాట్లాడిండు వెంకటరెడ్డి గారు. నేను మెయిన్ స్పీకర్ని ఈరోజు సబ్జెక్ట్ మీద నేనెంత మాట్లాడుతున్నా, మా ఇద్దరిని ఉద్దేశించి ఆ విధంగా మాట్లాడము ధర్మమా అధ్యక్ష? అది నోటికొచ్చినట్టు పార్టీ మారిందంటే మీలాగా అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, మీరు వినాలి. ఇప్పుడు పార్టీ మారిందంటే మీలాగా కాంగ్రెస్ పార్టీలో గెలిచిన 12 మంది ఎమ్మెల్యేలను తీసుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రతిపక్షం లేకుండా మీరు చేసిండ్రు.
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్, రాజగోపాల్ రెడ్డి గారు,
నేను పార్టీ మారితే నా పార్టీకి పదవికి రాజీనామా చేసి మారినా, మీలాగా దొంగ పని చేయలేదు, లంగ పని చేయలేదు. నేను ఏ పని చేసినా ఏం పని చేసినా రాజీనామా చేసి పదవికి రాజీనామా చేసిపోయినా అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్,
అధ్యక్ష ఒక్క నిమిషం
దయచేసి అన్ని పక్షాల వారు సహకరించి చర్చలను కొనసాగించాలని కోరుతున్నాను.
అధ్యక్ష, నా మీద వాళ్ళు దాడి చేస్తే ఊరుకునేది లేదు. వాళ్ళు ఇంకా ఒక భ్రమలో ఉన్నది మా ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఖబర్దారు చెప్తున్నా, మీరు జాగ్రత్తగా ఉండండి.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్,
మీరు చెప్తున్నా అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు పెద్ద అధ్యక్ష, అడ్డగోలుగా మాట్లాడితే ఊరుకునేది లేదు.
రాజగోపాల్ రెడ్డి గారు మీరు
10 ఏళ్ల పాటు భరించడం, వాళ్ళ 10 ఏళ్ల పాపాలని ఎండగట్టి వాళ్ళు చేసిన అవినీతిని బయటికి తీసుకొచ్చి వాళ్ళ ప్రజలు సమాధానం చెప్తారు అధ్యక్ష.
సబ్జెక్ట్ మాట్లాడండి రాజగోపాల్ రెడ్డి గారు, సబ్జెక్ట్ మాట్లాడండి.
అధ్యక్ష నేను చెప్తున్నా, ఈయన అప్పులు చేసిన